మా ఆయన రాత్రిపూట బాత్రూంలోకి వెళ్ళి ఎవరు చూడకుండా వాట్సాప్లో వీడియో కాల్ చేస్తాడు. వాట్సాప్లోనే ముద్దులు, వాట్సాప్లోనే అది చూపించు ఇది చూపించు. నువ్వు చెప్పడం తేలికేనే, నేను చెప్పడం కష్టంగా ఉంది. నువ్వు నాతో చెప్పినంతగా నేను I mean అది చూపించు ఇది చూపించు అంటూ అక్కడ ఫుల్ హ్యాపీ అంటే సాటిస్ఫాక్షన్ అవుతాడు. అట్లాగే ఫోన్లోనే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మా ఆయన వచ్చేసి కువైట్లో ఉంటాడు, నేను వచ్చేసి ఇండియాలో ఉంటాను. రోజు ఇట్లాగే జరుగుతుంది. ఇదేమన్నా తప్పంటారా? తప్పులేదమ్మా, ఇందులో ఎలాంటి తప్పు లేదు. తప్పు ఎందుకు లేదు అంటే, అవును, చాలామంది పర్సనల్ విషయం మాట్లాడాలి పర్సనల్ విషయం మాట్లాడాలి అని ఫోన్ చేస్తారు. ఏదో బతుకు తెరువు కోసం నేనేదో ఫేస్ ప్యాక్ల గురించి పెట్టా, పర్సనల్ విషయం గురించి అని చెప్పి నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియో పెట్టా. ఏమని, మీ పర్సనల్ ఏదైనా నాకు చెప్పాలి అనుకుంటే యూట్యూబ్ యూట్యూబ్లో కాల్ అని చెప్పి మెంబర్షిప్ తీసుకోండి, అప్పుడు మీ పర్సనల్ విషయం మాట్లాడతాను అని చెప్పి. ప్రతి ఒక్కరు కనీసం సపోర్ట్ చేయడానికి వీడియోస్ వచ్చాయి అని చెప్పి సపోర్ట్ చేయడానికి కూడా మెంబర్షిప్ తీసుకోవట్లేదు. మళ్ళీ పనులు కట్టుకొని పర్సనల్ విషయం మాట్లాడ పర్సనల్ విషయం ఎందుకు మాట్లాడతా నేను? పర్సనల్ విషయం పనులు మానుకొని మీతో మాట్లాడతా కూర్చుంటే మా పనులు ఎవరు చేస్తారు? అందుకే యూట్యూబ్లో మెంబర్షిప్ పన్నెండు వందలు పెట్టి, వామ్మో అంత పెట్టారా, ఇప్పుడు చాలా వాటికి తగ్గించి పెట్టా. జాయిన్ అయ్యి అప్పుడు పర్సనల్ విషయం, అది కూడా బాయ్స్ ఎక్స్ గురించి మాట్లాడితే బ్లాక్ చేసి పడేస్తా. లేడీస్ అంటే మాట్లాడుకుంటాం ఓకే, బాయ్స్ మాట్లాడాలంటే కుదరదు. ఏదైనా లవర్ గురించి కానీ ఏదైనా కాపురాల గురించి కానీ మాట్లాడండి. నాకు చెప్పింది అంటే నాకు తెలిసింది చెబుతా, నేనేం పెద్ద ఆరిందని కాదు, నాకు తెలిసింది చెబుతా, అర్థమైందా? తప్పు లేదు అని ఎందుకు అన్నాను అంటే అమ్మా, ఇప్పుడు మీ ఆయన ఎక్కడో ఉంటున్నాడు. ఇప్పుడు మగాడికి ఎంతసేపటికే చెప్పా కదా ఫుడ్డు బెడ్డు కావాలని, ఇక పగలంతా సాగరి చేస్తాడు, తిని రాత్రికి ఆ ఆలోచనలో ఉంటాడు కాబట్టి ఆ ఎక్కడైనా దాన్ని గోకి దాన్ని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇండియా తీసుకొచ్చి మనకి నెత్తి మీద పెడతాడు అనమాట. అదే సక్కంగా చూడు, అక్కడ పగలంతా ఆ పని చేసి వచ్చి రాత్రికి వీడియో కాల్ చేసుకొని నీతో ఆ పని చేసేసుకుంటున్నాడు. అట్టా సాటిస్ఫాక్షన్ అవుతున్నాడు. అట్టా అవని, లేకపోతే అక్కడక్కడక్కడ తిరిగి రోగాలు తెచ్చుకొని ఇంట్లో మనకు తగిలిచ్చే కన్నా అట్టా అవని, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? కాకపోతే ఇబ్బందల్లా ఏంటి అంటే అమ్మా, ఇప్పుడు వాట్సాప్లన్నీ చాలా వాటికి కొన్ని కొన్ని హ్యాకులు అవుతున్నాయి అంట. ఆ హ్యాకులు అవ్వకుండా జాగ్రత్త పడండి. ఆ హ్యాకులు అయినాయి అనుకో, తర్వాత ఏ నాయాల చేతుల్లో పడి మళ్ళీ వాటితో తలనొప్పులు అనమాట. అందువల్ల వాటితో జాగ్రత్తగా ఉండండి.
కొంచెం ఆచితూచి ముందుకు అడుగేయండి అనమాట. అర్థమైందా? ఇట్లాంటి ఆడపిల్లలు దాదాపు అబ్బాయిలు కూడా ఉన్నారు. కువైట్లో నేను ఉంటానక్క, మా ఆవిడ ఇండియా ఇండియాలో ఉంటుంది అని. కానీ అయ్యా ఎప్పుడైనా నేను ఒకటే చెప్తానయ్యా, భార్య బిడ్డల్ని వదిలేసి పరిగెత్తి పాలు తాగటం అనేది వృధా ప్రయాస. అసలు ఆంధ్రాలో ఏ టీ కొట్టు పెట్టుకున్నా కూడా రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. నాకైతే పరిగెత్తి పాలు తాగొద్దు అని చెప్తా. ఓకే, అర్థం చేసుకోండి.